వాడివేడిగా సాగిన పీలేరు మేజర్ పంచాయతీ సర్వసభ్య సమావేశం. అన్నమయ్య జిల్లా పీలేరు నియోజకవర్గం పీలేరు మండలం పీలేరు మేజర్ పంచాయతీలో గురువారం మధ్యాహ్నం 12 గంటలకు సర్పంచ్ షేక్ అబీబాషా ఆధ్వర్యంలో జరిగిన సర్వసభ్య సమావేశం వాడివేడిగా సాగింది. పీలేరు మేజర్ పంచాయతీలో గతంలో జరిగిన కొన్ని కారణాల వలన ఎంపీడీఓ మరియు ఈఓకు ప్రభుత్వం చెక్ పవర్ అందించింది. అప్పటి నుంచి పీలేరు మేజర్ పంచాయతీలో ఏ పనులు చేయాలన్నా వార్డు సభ్యులతో పని లేకుండా అధికారులు పంచాయతీలో పనులు చేయడం, బిల్లులు పెట్టడం తదితర కార్యక్రమాలను చేపడుతున్నారు. ఇదిలా ఉండగా గురువారం పీలేరు మేజర్ పంచాయతీలో జరిగిన సమావేశంలో ఈఓ జరిగిన పనుల గురించి వివరిస్తూ జరపదలిసిన పనులను తీర్మానం ప్రవేశపెట్టి, ఈ సందర్భంగా ఈఓ why Gurumohan మాట్లాడుతూ తాను ప్రభుత్వ నిర్ణయం మేరకు పంచాయతీలో అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నానని తెలిపారు. అయితే పీలేరు మేజర్ పంచాయతీలో జరిగే పనులను వార్డు సభ్యుల దృష్టికి తీసుకొచ్చి సర్వసభ్య సమావేశంలో పెట్టి తీర్మానించి పనులు చేపట్టాలని కోరుతున్నామని, అలా జరగలేదంటూ ఈఓను సర్పంచ్ షేక్ అబీబాషా మరియు వైసీపీకి చెందిన వార్డు సభ్యులు నిలదీశారు. అంతేకాకుండా వార్డు సభ్యులుగా తమకు కూడా కొన్ని పనులు అప్పగించాలని వారు కోరారు. అయితే ఇందుకు టీడీపీకి చెందిన వార్డు సభ్యులు ససేమిరా అంటూ అడ్డుకున్నారు. దీంతో టీడీపీ వార్డు సభ్యులు, వైసీపీ వార్డు సభ్యులు వాదోపవాదాలకు దిగి ఘర్షణ పడే పరిస్థితి ఏర్పడింది. అయితే అప్పటికే విషయం తెలుసుకుని పీలేరు అర్బన్ సిఐ యుగంధర్ మరియు ఎస్ఐ బాలకృష్ణ చేరుకుని వార్డు సభ్యులను కట్టడి చేశారు. దీంతో పీలేరు మేజర్ పంచాయతీ సర్వసభ్య సమావేశం కొన్ని తీర్మానాల మధ్య ముగిసింది. ఈ కార్యక్రమంలో వార్డు సభ్యులు పాల్గొన్నారు.